పండగ సాయన్న అంటే ఒక చరిత్ర కాదు, పండగ సాయన్న అంటే ఒక పోరాటం. పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పండగ సాయన్న జీవిత చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ చూడని వినని విశేషాలు. రజాకారులకు ఎదురుండి పోరాడిన తెలంగాణ రాబిన్ హుడ్ ఎక్కడ తలదాచుకునేవాడు, ఎలాంటి పరిస్థితిలో తను జీవనం కొనసాగించాడు? చుట్టుముట్టు కొండలు, మధ్యలో బల్లపరుపు ప్రాంతం, అందులో ఒక రామాలయం, ఆరడుగుల గుహనే కుటీరం, ఒక చిన్న చెరువు, స్నానం చేసి విశ్రాంతి తీసుకునేందుకు ఉండే రాతి కుర్చీ, ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని వీరుడి కుటుంబ స్థితిగతులు నేడు ఎలా ఉన్నాయి? ఆ మహనీయుడి కుటుంబ సభ్యులను పట్టించుకునే వారే కరువయ్యారు. పండగ సాయన్న జీవిత చరిత్ర, కుటుంబ సభ్యుల ఆవేదన, తను తిరిగిన ప్రాంతంలోకి వెళ్లి జేసీఎల్ న్యూస్ తన ఆనవాళ్లు పట్టుకునే పనులు నిమగ్నమైంది. చెట్లను, గుట్టలను, కొండలను, అడవిని లెక్క చేయకుండా తిరిగి మేము సంపాదించిన పండగ సాయన్న వారసత్వ సంపదని మీరు కూడా చూసేయండి.